ఈరోజు సంతనూతలపాడు ఎమ్మెల్యే, బాపట్ల ఎంపీ ఎలక్షన్స్ సందర్భంగా ఈరోజు ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. అన్ని బూతులలో తిరుగుతూ ఉన్నాం. ప్రజలు చాలా ఉత్సాహంగా ఉన్నారు తెలుగుదేశం ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడానికి. అదేవిధంగా ప్రభుత్వం మీద చాలా వ్యతిరేకత ఇక్కడ కనపడతా ఉంది జనాలలో. తిరుగుతున్నప్పుడు ఈ పోలింగ్ పర్సంటేజ్ కూడా బాగా పెరుగుతుంది. అది కూడా ప్రభుత్వ వ్యతిరేకత అనే నేను భావిస్తూ ఉన్నాను. ఎక్కడ చూసినా కానీ ఈ 5 సంవత్సరాలలో అందరికీ అర్థమైపోయింది, ఇక్కడ అభివృద్ధి లేదు, సంక్షేమ కార్యక్రమాలు ఒకటిస్తే నాలుగు తీసేశారు, ఇటు 1 రూపాయి ఇచ్చి ఇటు 4 రూపాయలు లాక్కుంటున్నారు అనేది ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది. ఈ రోజు కోసం ప్రజలంతా వెయిట్ చేస్తూ ఉన్నారు. అంటే జగన్ని దింపి చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయాలని. ఈరోజు ప్రజల్లో చూస్తూ ఉంటే, వాళ్ళ ఉత్సాహం చూస్తూ ఉంటే ఖచ్చితంగా తెలుగుదేశం కూటమికి 150 పైచిలుకే సీట్లు, ఎమ్మెల్యే సీట్లు వస్తాయి. అదేవిధంగా సంతనూతలపాడులో ఎమ్మెల్యేగా ఎప్పుడు అనుకోని విధంగా భారీ మెజార్టీ వస్తుందని నాకు పూర్తి నమ్మకం ఉంది.